అందరికి నమస్కారం. నేను మీ జ్యోతిష్య శిరోమణి, జ్యోతిష్యరత్న డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, శ్రీచక్ర గాయత్రి జ్యోతిషాలయం, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. జనవరి ఇరవై ఐదవ తేదీన ఆదివారం చాలా విశేషమైన పర్వదినం, అదే రథసప్తమి. ఈ యొక్క సూర్యుడికి సంబంధించినటువంటి ఈ రథసప్తమి ఆదివారం రావడం చాలా విశేషం. మాఘమాసంలో శుక్లపక్షంలో సప్తమి తిథిలో వచ్చేటువంటి రోజునే రథసప్తమిగా మనం జరుపుకుంటాం. ఈ రథసప్తమి అనేది ఆదివారం రావడం అంటే సూర్యుడికి ఇష్టమైనటువంటి వారం ఆదివారం, సూర్యుడికి సంబంధించిన వారం ఆదివారం. ఈ ఆదివారం రథసప్తమి రావడం చాలా చాలా విశేషం. సూర్యారాధనకు చాలా ముఖ్యం. బాగా గుర్తుపెట్టుకోండి, రథసప్తమి రోజు మీరు ఎన్ని పనులున్నప్పటికీ కూడా ఆ రోజు వేకుజామునే నిద్రలేచి స్నానం ఆచరించాలి. అంటే వాస్తవంగా సూర్యోదయం కన్నా ముందే ఆకాశంలో నక్షత్రాలు కనిపించే సమయంలోనే మాఘ స్నానం ఆచరించాలి. మాఘశుద్ధ సప్తమి రథసప్తమి రోజు కూడా ఆ స్నానం ఆచరించేటప్పుడు తీసుకోవాల్సిన నియమాలు ఏంటంటే, మీకు చిక్కినటువంటి తెల్ల జిల్లేడు ఆకులు ఫస్ట్ ప్రిఫరెన్స్, చిక్కకపోతే మామూలు జిల్లేడు ఆకులు తెచ్చుకోండి. తల మీద, భుజాల మీద, అదేవిధంగా మోకాళ్ళ మీద, అరచేతుల మీద, పాదాల మీద పెట్టుకొని ఒక శ్లోకం చెప్తున్నాను. ఆ శ్లోకం అందరూ విని నిదానంగా మీరు ఫాలో అయ్యి రాసుకొని చెప్పుకోండి. ఆ శ్లోకం ఎలా చెప్పుకోవాలంటే, నీళ్లు తీసుకొని శ్లోకం చెప్పి నీళ్లు పోసేసుకోవాలి. ఆ శ్లోకం సప్త సప్త మహాసప్త సప్తద్వీపావసుంధర సప్తాక్క పూర్ణమాదాయ సప్తమీ రథ సప్తమి అని ఆ నీళ్లు పైన పోసేసుకొని ఆకులు తీసేసుకోవాలి. మళ్ళీ రెండోసారి అట్లే పెట్టి శ్లోకం చెప్పి మళ్ళీ నీళ్లు పోసుకోవాలి. మళ్ళీ మూడోసారి ఇలాగే ఆకులు పెట్టి నీళ్లు పోసుకోవాలి. ఇలా మూడుసార్లు చేయాలి. ఇంకా అవకాశం ఉంటే రేగి పండ్ల ఆకులు, అంటే రేగి చెట్టు ఆకులు కూడా తల మీద పెట్టుకుని స్నానం చేయమని చెప్పి ధర్మశాస్త్రం చెప్తుంది. అదేవిధంగా చిక్కుడు ఆకులు కూడా విశేషం. ఎందుకంటే రథసప్తమి రోజు ఈ యొక్క చిక్కుడు, అదేవిధంగా రేగి, జిల్లేడు, వీటిలో రవి యొక్క కాస్మిక్ రేస్ దాగి ఉంటాయట. అందుకని వాడు వాడిని ఉపయోగించమని చెప్పారు. అయితే ఈ స్నానం ఆచరించి అయిపోయిన తర్వాత మీరేం చేయాలి? చక్కగా ఇంట్లో నిత్య దీపారాధన పూజ అంతా చేసుకొని, మామూలుగా దీపారాధనలో పూజలో చాలామంది సూర్యాష్టకం కూడా చదువుకుంటారు, చదువుకోండి మంచిది. అయితే సూర్యుడికి ఏం చెప్పారు? ఎర్రటి పూలతో సూర్యుడికి పూజ చేయమని చెప్పారు. కాబట్టి ఎర్ర పూలతో పూజ చేయండి. తర్వాత ముఖ్యంగా కొందరు గుర్తుపెట్టుకోండి, ఆ రోజు గోధుమ రవ్వతో చేసిన కేసరి, స్వీట్ కేసరి పొంగలి చేయండి. అదేవిధంగా ఆ రోజు కూడా మర్చిపోకుండా మీరు పాలతో చేసినటువంటి ఏదన్నా ఒక పదార్థం, పాలతో చేసినటువంటి పదార్థం చాలా విశేషం ఇక్కడ. అంటే పాలతో పొంగలి చేయొచ్చు, చేసుకొని దాన్ని కూడా తీసుకొని చక్కగా మీరు వెన్ మంచి సూర్యకాంతిలోకి వెళ్ళి నిల్చుకొని ఆ నేల మీద చిక్కుడు ఆకులు పరిచి ఆకులలో పొంగలు పెట్టమన్నారు. లేదా ఇదే విధంగా రవ కేసరి కూడా పెట్టమన్నారు. పెట్టేసి నీళ్లు చల్లి నివేదన పెట్టే ముందు దయచేసి గుర్తుపెట్టుకోండి, ఆదిత్య హృదయం చదవండి. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయాస్థితం రావణం చాగతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైచ సమాగమ్య దష్టమభ్యాగతోరణం ఉపగమ్య భవిద్రామం అగస్త్యో భగవాన్ ఋషి. ఇలా సాగుతూ ఉంటుంది. అత్యంత విశేషమైనది ఆదిత్య హృదయం. మనకు అగస్త్య మహర్షి శ్రీరాముల వారికి బోధించినటువంటి అత్యద్భుతమైన స్తోత్రం ఆదిత్య హృదయం. ఎవరైతే ఆదిత్య హృదయాన్ని ఆ రోజు చేస్తారో కనీసం మూడు సార్లు ఆదిత్య హృదయం పఠించి అయిపోయిన తర్వాత సూర్యుడికి ఈ యొక్క రవకేసరి పొంగలి ఇవి నివేదన పెట్టి, ఆ నివేదన పెట్టిన తర్వాత మీరు అందరూ దాన్ని ఆహారంగా తీసుకోండి. అదేవిధంగా ఆ రోజు ఒక బ్రాహ్మణి పిలిచి ఒకటింబాకులో గోధుమలు, వస్త్రాలు, బ్రాహ్మడికి సంబంధించిన ఆహార పదార్థాలు అన్నీ మోయినిచ్చి పాద నమస్కారం చేసుకోండి, చాలా మంచిది. ఎందుకంటే మనకు జాతకాలలో సూర్యుడు అంటే మనకు జాతక చక్రంలో రవి నీచబడి ఉంటాడు. నీచబడ్డం అంటే మీ లగ్నం ఏదైనప్పటికీ కూడా తులారాశిలో రవి సంచరిస్తుంటే మీరు జన్మించిన సమయంలో దాన్ని రవి నీచ అంటారు. అంటే ఉదాహరణ చెప్పాలి మీకు అర్థమయ్యేటట్టుగా అంటే, మీరు మేషలగ్న జాతకులైతే మీకు పంచమాధిపతి రవి కాబట్టి రవి పంచమాధిపతి రవి నీచనుంది మేషలగ్నానికి సప్తమంలో నీచనుంది ఉండడం జరుగుతుంది. అంటే రవి నీచబడ్డందువల్ల పంచమాధిపతి వల్ల ఆరోగ్యం మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇది జాతక సంబంధితం. ఇలా ఒక్కొక్క లగ్నానికి వృషభ లగ్నం అయితే చతుర్థాధిపతి నీచ, మిథున లగ్నం అయితే తృతీయాధిపతి నీచ, కర్కాటక లగ్నం అయితే ద్వితీయాధిపతి నీచ, సింహ లగ్నం అయితే లగ్నాధిపతి నీచ, ఇలా ఉంటాయండి. జాతకంలో ఎలా ఉన్నప్పటికీ ఆరోగ్యం భాస్కరాధిచేత్ అన్నారండి. అంటే ఆరోగ్యమే భాస్కరుడి ఆధీనంలో ఉంటుందట, సూర్యుని ఆధీనంలో ఉంటుందంట. కాబట్టి మీ ఆరోగ్యం బాగుపడాలంటే, మీ ఆరోగ్యం కుదురుపడాలంటే సూర్యుని ఆరాధించాలి. ఆ రోజు ఆ రోజే కాదు, ప్రతిరోజు సూర్యారాధన. ప్రతిరోజు మీరు ఈ యొక్క ఆదిత్య హృదయం చదవండి, మీకు చాలా మంచి ఫలితం ఇస్తుంది. అంతేకాదు శత్రువుల మీద జయం కూడా, శత్రువులను జయించాలంటే కోర్టు కేసులో ఉండి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఖచ్చితంగా మీరు ఈ యొక్క సూర్యుని ఆరాధించండి, మీకు మంచి జరుగుతుంది. ధర్మం మీ పట్ల ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది అని శ్రీకృష్ణుడే ధర్మరాజుకు చెప్పినటువంటి వృత్తాంతం ఇది. అంత విశేషం యొక్క రథసప్తమి. అంతేకాదండి, ఇంకేం చెప్పాడు తెలుసా? సూర్యగ్రహణ తుల్యాతు సూర్యగ్రహణ తుల్యాతు శుక్ల మాఘస్య సప్తమి అన్నారు. అంటే మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి, ఈ రథసప్తమి సూర్యగ్రహణంతో సమానం అని చెప్పారు ధర్మశాస్త్రంలో. మరి సూర్యగ్రహణంతో సమానం అంటే ఎంత విశేషం మరి? ఆ రోజున, ఈ రథసప్తమి రోజున ఎవరైతే కొత్త మంత్రాలు ప్రారంభిస్తారో, వేద విద్య ప్రారంభిస్తారో, మీ విద్యను మీరు ప్రారంభిస్తారో, లేదా ఇప్పటిదాకా ఆగిపోయిన చదువులుండి తిరిగి ప్రారంభిస్తారో ఖచ్చితంగా మీరు విజయవంతులు అవుతారు. అదేవిధంగా గురువు ఏదైనా మంచి ఉపదేశం తీసుకుంటే గురువు దగ్గర ఆ మంత్రం బాగా ఉంటుంది. ఆల్రెడీ మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు ఆ మంత్ర అనుష్ఠానం చేస్తే కూడా మంచి ఫలితం ఇస్తుంది. ఎందుకంటే గ్రహణ ఫలితం ఇస్తుందని చెప్పారు కదా, మీరు దయచేసి ఉపయోగించుకుంటారని నా కోరిక.
అంతేకాదండి, ఈ సూర్యారాధన ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు ఎప్పుడు కూడా మంచి తేజస్సుతో ఉంటారు. మనసు ఎప్పుడు ఉత్సాహంగా ఉంటుంది. ఎందుకంటే మనకు జ్యోతిష్శాస్త్రరీత్యా చంద్రుడు మనకారకుడైతే రవి ఆత్మకారకుడు. చాలామంది గమనిస్తుంటాను, వాళ్ళకి ఎంతో మంచి క్వాలిఫికేషన్స్ ఉంటాయి, చాలా మనుషులు బాగుంటారు, కానీ వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండదు, ఆత్మవిశ్వాసం తక్కువ. అలాంటి ఆత్మవిశ్వాసం పెరగాలన్నా సూర్యారాధన ఇంపార్టెంటు. రథసప్తమి రోజు మీరు ఎవరు కూడా దాన్ని వదలద్దు. అంతేకాదు, రథసప్తమి స్పెషల్ ఏం తెలుసా? సూర్యుడు ఏడు గుర్రాల రథం మీద వెళ్తూ తన గమనాన్ని మార్చుకుంటాడట. అంటే ఇక ఇప్పటి నుంచి వేడి వైపు ప్ర పయనిస్తుంది ప్రకృతి. ఈరోజు నుంచి ఎండ పెరగడం ప్రారంభిస్తుంది, పగలు పెరగడం ప్రారంభిస్తుంది, వాతావరణంలో వేడి వెచ్చదనం రావడం ప్రారంభిస్తుంది. అంత విశేషమైన రోజండి రథసప్తమి. మనం ఉపయోగించుకోవాలి. ప్రతి హిందూ ఇంట్లో రథసప్తమి జరగాలి. ఇంటి ముందు రథం ముగ్గు వేయాలి. ఇంట్లో అందరూ కూడా సూర్యుని ఆరాధన చేయాలి. కుటుంబ సభ్యులందరికీ, మన పిల్లలు కూడా మనం నేర్పించాలి. ఈ రథసప్తమి విశేషం ఇది, ఈ రథసప్తమి వెనక ఇంత దాగుందని మనం చెప్పాలి. కాబట్టి ఇవన్నీ తెలియజేసి మన ధర్మాలను మనం పిల్లలకు తెలియజేయాలంటే ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీరు తెలియచేయండి. మీకు తెలిసిన విషయాలు మీరు పంచుకోండి. ఆ రోజు అందరూ కలిసి చక్కగా సూర్యారాధన చేసి సూర్యుడికి నివేదన పెట్టి ప్రసాదం తీసుకోవడం కాకుండా కుటుంబ సభ్యులందరూ ఒక చోట కూర్చొని సెల్ ఫోన్లు ఆపేసి పక్కన పడేసి అందరూ కలిసి కూర్చొని చక్కగా హాయిగా ఒకరి విషయాలు ఒకరు చెప్పుకుంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ కలిసి భోంచేయండి. ఎంత ఆనందంగా ఉంటుందో చూడండి. ఎందుకంటే ఈ యాంత్రిక యుగంలో, సెల్ ఫోన్ వచ్చిన యుగంలో ఒకరితో ఒకరికి అనుబంధాలు కరువైపోయాయి. అందరూ ఒక ఇంట్లో ఉంటారు, నలుగురు నాలుగు రూమ్లో కూర్చుంటారు, నలుగురు ఫోన్లలోనే మాట్లాడుకునేటువంటి దరిద్రమైనటువంటి సంస్కృతి వైపు మనం పయనిస్తున్నాం. మనకు మనల్ని ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఆగత్యమైంది. ఇలాంటి పండుగల్లో కనీసం మీరు ఏం చేస్తారంటే అందరూ కలిసి పండగ చేసుకోండి, అందరు కలిసి సూర్య నమస్కారం చేసుకోండి, అందరు కలిసి సూర్యుడికి కలిసి నివేదన పెట్టండి, కలిసి ప్రసాదం తీసుకోండి, కలిసి భోంచేయండి, కలిసి మాట మాట పంచుకోండి, కలిసి ఉండండి. కుటుంబ సభ్యుల మధ్య మంచి ఆనందము ఆనందంగా ఉంటుంది. ఒకరి మధ్య ఒక సామరస్యపూర్వక వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఇక్కడ దయచేసి అత్యద్భుతమైన రథసప్తమి రాబోతుంది కదా, జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం. దయచేసి మీరు ఉపయోగించుకోండి. నేను చెప్పినవన్నీ చేయండి. ఆదిత్య హృదయం మూడు సార్లు ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో చదవండి. ప్రతిరోజు సూర్యాష్టకం చదవండి. ఎందుకంటే సూర్యుని మీరు ఎప్పుడైతే ఆరాధించడం ప్రారంభిస్తారో మీలో ఒక చైతన్య శక్తి వృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే చైతన్య శక్తి వృద్ధి చెందుతుందో మన మేధస్సు చైతన్యం వైపు ప్రయాణిస్తూ నిత్యం కొత్త కొత్త విషయాల అన్వేషణ వైపు మార్గం చూపుతూ ముందుకెళ్తుంది. ఇక్కడ మరొకసారి రథసప్తమి శుభాకాంక్షలతో, మీకు రథసప్తమి గురించి ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే కూడా దయచేసి నా phone number double nine four double nine one nine eight three zero నన్ను సంప్రదించగలరు. మరొక చిన్న విషయం వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకున్నా, జాతకాల కోసం నా దగ్గరకు వచ్చే వాళ్ళల్లో కొందరు షార్ట్స్ వేసుకొని వస్తున్నారు, నిక్కర్లు వేసుకొని వస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నిక్కర్లు వేసుకొని నా దగ్గరకు వస్తే నేను వాళ్ళని లోపలికి అనుమతించను. నిరభ్యంతరంగా చెప్పి పంపిస్తున్నా. మళ్ళీ వాళ్ళు బస్ స్టాండ్కి వెళ్ళి పంచలు కొనుక్కొని కట్టుకొని వచ్చి గుళ్ళో క్యూలో ఉంటున్నారు. దయచేసి అలా వచ్చినాక బాధపడద్దండి.
మనం అందరం కూడా ఒక గుడికి వెళ్తున్నాం, పంచ కట్టుకునే వెళ్ళాలి. గుడికి కూడా నిక్కర్లు వేసుకొచ్చి ప్రదర్శనలు చేస్తుంటారు, మనకి రాదండి. మనం ధర్మబద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఎవరు ఏం చెప్తే ఏమనుకుంటున్నారు, నో, ఎట్టి పరిస్థితులు మనం ఖచ్చితంగా ఉండాల్సిందే, డ్రెస్ కోడ్ పాటించాల్సిందే. ముఖ్యంగా నా దగ్గరికి జాతకాల కోసం వచ్చేవాళ్ళైతే మాత్రము మీరు పంచ కట్టుకున్న ఇబ్బందులా, ప్యాంట్ వేసుకున్న ఇబ్బందులా, లుంగి కట్టుకున్న ఇబ్బందులా, కానీ నిక్కలు వేసుకుని దయచేసి రావద్దండి. అలా ఇక్కడి నుంచి సంస్కరించుకుందాం సార్. దయచేసి అందరూ సూర్యారాధన రాధన చేయండి. ఈ సూర్యారాధన మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, మంచి ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మంచి యశస్సుని ఇస్తుంది, మంచి తేజస్సుని ఇస్తుంది. మరి అంత అద్భుతమైనటువంటి ఈ యొక్క ఆదిత్య హృదయం చదివి రథసప్తమి రోజున అందరూ ఉపయోగించుకున్న మనసారా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలతో మీ మురళీకృష్ణ. నమస్కారం.